కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలం ఐరన్గల్లు, జంపాపురం, సదులగూడెం గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వై బాలనాగిరెడ్డి ప్రచారం అత్యంత వైభవంగా జరిగింది. గ్రామ ప్రజలు పూలమాలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్ రెడ్డి, బెట్టిన గౌడ్, నడిగని గేరి నాగరాజు, లవకుశ, ఈరన్న, జగదీష్ స్వామి మరియు సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకులకు అలాగే కార్యకర్తలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, మండల నాయకులకు, ఇక్కడ వచ్చినటువంటి అక్క చెల్లెళ్ళు, అవ్వాతాతలు, రైతు సోదరులు, అలాగే మన యువ నాయకులు, పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా రైతులకు లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని అడిగాడు శ్రీనివాస్ రెడ్డి. దానికోసం ఐదు లిఫ్ట్ ఇరిగేషన్ రావడం జరిగింది. ఒకటి మీ గ్రామానికి తీర్చిన పద్దెనిమిది కోట్ల రూపాయలతో తుంగభద్ర నది నుంచి ఎత్తిపోతల పథకం ద్వారా పనులు పూర్తి చేశారు. అంటే ఇంక ఎలక్షన్ అయిపోతేనే దాన్ని పూర్తిగా పని అయిపోతుంది అది. అలాగే కార్గిల్ ఒకటి అది అవుతుంది. అలాగే బసాపురం, అలాగే మన కందుకూరు, కందుకూరు గ్రామానికి కూడా, అలాగే మన కడ కడదొడ్డి, మళ్ళా మన ఆల్వి దగ్గర, వల్లూరు దగ్గర చేయడమైనది. దగ్గర దగ్గర అన్నీ కలిపి అరవై కోట్లు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మూడు కంప్లీట్ కూడా అయిపోయి వచ్చినాయి. త్వరలోనే దాన్ని కూడా రేపు ఎలక్షన్ అయిపోతేనే, వర్షాలు వస్తేనే పంటలు వేసుకునే కూడా ఇబ్బంది లేకున్నట్లు ఉంది. అలాగే నవరత్నాలు అమ్మవారి చేత పేదోడు రైతు చేదోడు రైతు రైతు చేదోడు రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ, విద్యా దీవెన, వసతి దీవెన అన్నీ కలిపి ఏడు కోట్ల రూపాయలు మీ గ్రామానికి రావడం జరిగింది. తాగునీటి సమస్య పరిష్కారానికి కుళాయి కనెక్షన్ మంజూరు ఏర్పాటు ఐదు లక్షలు. పెన్షన్ కానుక కింద మొత్తం నూట డెబ్బై నూట డెబ్బై ఐదు, ఐదేళ్ళు వచ్చిన పెన్షన్ డెబ్బై ఐదు. మన బడి నాడు నేడు పథకం ద్వారా నలభై మూడు లక్షలతో నూతన పాఠశాల ఈ గ్రామానికి. అలాగే సీసీ
బాలనాగిరెడ్డి అన్న నాకు దేవుడిచ్చిన అన్న.
నేను ఎప్పుడు కలగనేవాడిని, నా గ్రామం పచ్చగా ఉండాల, ప్రతి కుటుంబం ప్రతి రైతు సంతోషంగా ఉండాల, ప్రతి పొలము కళకళలాడాల, పంట పొలాలు గలగల పారే నీళ్లు పారాలని చెప్పేసి నా కల ఉండేది. నా కలను నా అన్న, నా దేవుడిచ్చిన అన్న బాలనాగిరెడ్డి తీర్చాడు. ఈ త ఈ దేవుని గుడి ముందే చెప్తున్నాను, జీవితాంతం అన్నకు రుణపడి ఉంటాం, జీవితాంతం అన్నకు సేవకుడిగా ఉంటా నేను. నా అన్న నా కోరికను తీర్చినందుకు ఎప్పుడూ దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మన గ్రామానికి నీళ్ళు అనేది, సాగునీరు అనేది చాలా ఇబ్బందిగా అయిపోయింది. ఎట్లా ఎట్లా దీన్ని సాధించుకోవాలని అన్నతో ఎప్పుడైనా అన్నప్పుడు అన్న అనేవాడు, దేవుడే ఉన్నాడని చెప్పేసి. నాకు ఆ రోజు ధరణి రెడ్డి గారు ఇదే స్థానం నుంచి ఇదే స్థానం నుంచి ఒక సంకల్పం చేశాడు. ఆంజనేయ స్వామి గుడంతో సంకల్పం చేశాడంటే ఖచ్చితంగా సిద్ధించి తీరుతుంది అది. ఎందుకంటే మన ఆంజనేయ స్వామి పవరు అట్లంతది. ఇదే ఇదే దేవాలయం ముందు ధరణి రెడ్డి ఒకే మాట అన్నాడు, ఖచ్చితంగా మీ గ్రామానికి సాగునీరు అందించి తీరుతామన్నాడు. ఆ దేవుడు ఆంజనేయ స్వామి ఆ రోజు విని, ఆ రోజు దేవుడు ఆ శక్తి బాలనాగిరెడ్డి అన్నగారికి ఇచ్చాడు. ఖచ్చితంగా ఇది సాధించి.